Hi hello friends, welcome back to our channel. ఇంట్లో పూజ హడావడి అంతా చూసిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది అరుంధతికి ఈరోజు పౌర్ణమి అని. పౌర్ణమి అని తెలిసిన తక్షణమే గుండెల్లో భయం, తన కుటుంబాన్ని వదిలి అనామిక శరీరాన్ని వదిలి వెళ్ళిపోవాలని. ఇక వెంటనే ఎవరు ఎక్కడ ఉన్నారన్నది పట్టించుకోకుండా గుప్తా గారు గుప్తా గారు అంటూ గార్డెన్లోకి వెళ్తూ ఉండంగా అమర్ అరుంధతిని అయితే పట్టుకుంటారు. అనామిక గారు చూసుకొని వెళ్ళాలి కదా, ఏంటి ఏదో టెన్షన్ పడుతున్నారు? మీకేమైనా ప్రాబ్లం వస్తే మీ ఫ్యామిలీ అనుకొని మాకు కూడా చెప్పండి. మీ మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నేను సాల్వ్ చేస్తాను అని అనగానే, ఏమీ లేదు సార్, thank you అని చెప్పి తన భర్త వైపు ప్రేమతో చూస్తూ అలా ముందుకు వెళ్ళేసరికి గుప్తా గారైతే కనిపిస్తారు కదూ. గుప్తా గారు, అనుకున్న పౌర్ణమి వచ్చేసిందండి, కానీ నేనే ఆ మనోహరి యొక్క నిజస్వరూపాన్ని ఏ రకంగా కూడా నిరూపించలేకపోయాను. ఇప్పుడు నా కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి? ఒకప్పుడంటే మనోహరి నుంచి మాత్రమే జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు చిత్ర గురించి కూడా కాపాడ కాపాడుకోవాల్సి వస్తుంది. చిత్ర ఈ ఇంటి చిన్న కోడలు కాబోతుంది అని చెప్పేసి అనగానే, బాలిక, నీకు నీ కుటుంబం మీద మమకారము ఎన్నటికీ వీడదు. కానీ పౌర్ణమి గడియలు వచ్చేసినాయి కాబట్టి నువ్వు ఇక పైలోకానికి రావాల్సినదే. నీకోసం నేను ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను అని అనగానే, సరే గుప్తా గారు, నేను కూడా ఏమీ చెప్పలేకపోతున్నాను, నా కుటుంబాన్ని కాపాడుకోలేకపోతున్నాననే బాధతోనే ఇప్పుడు నేను వెళ్ళిపోవలసి వస్తుంది. సరే అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అరుంధతిలా చనిపోయిన నేను అనామికలాగా జాబ్కి రిజైన్ ఇచ్చేస్తున్నానని చెప్పి అందరితోనూ మాట్లాడి వస్తాను గుప్తా గారు అని అనగానే, అలాగనే బాలిక, నేను ఇక్కడే ఎదురు చూస్తుండను అని చెప్పేసి ఇక వెంటనే మన గుప్తా గారైతే బాధపడుతూ ఉంటారు. ప్రభువుల వారు చూస్తున్నారు కదా పైలోకం నుంచి, పాపము ఆ బాలిక తన కుటుంబం మీద ఎనలేని ప్రేమతో ఉంది. తను చనిపోయినప్పటికీ కూడా తన ఆత్మ బలం, సంకల్ప బలం చాలా గొప్పగా ఉన్నది. ఆమెకు ఏమైనా సహాయము చేద్దుమా అంటే ఏమీ నా వల్ల అవటం లేదు అని చెప్పేసేసి ఇక గుప్తా గారు, దేవుడా, నాకు ఏమైనా సహాయం చేసే అవకాశం గనక దొరికినట్లయితే ఈ బాలికకు తప్పకుండా సహాయము చేసేదను, నా పుణ్యఫలము కూడా ఈ బాలకు అప్పచెప్పెదను అని చెప్పేసి గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. అయితే లోపలికి వచ్చేసిన తర్వాత, అక్క ఏంటక్క డల్గా ఉన్నావు అని బాగి అనగానే, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను వేరే జాబ్ వర్క్ మీద ఎప్పటి నుంచో మొత్తానికి ప్రిపేర్ అవుతున్నాను. నాకు వేరే దగ్గర జాబ్ వచ్చింది. అందుకోసమే ఈ కేర్ టేకర్ జాబ్ని రిజైన్ చేయాలి అనుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరినీ కూడా వదలలేక వెళ్తున్నాను, కానీ తప్పని పరిస్థితుల్లో వెళ్ళిపోవలసిన అవసరమైతే వచ్చింది అని అనగానే, ఏంటో అందరూ కూడా అమ్మలాగా మనసుకి బాగా నచ్చుతారు, ఆ తర్వాత అమ్మ వెళ్ళిపోయినట్టే నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా అనామిక అని చెప్పి పిల్లలు అరుంధతిని పట్టుకొని బాధపడుతూ ఉండటంతో తన పిల్లలు అలా మాట్లాడటంతో ఇక ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది అరుంధత. అరుంధతి అయితే ఆంటీ వెళ్ళొస్తాను, బాగి ఉంటాను అని చెప్పేసి విడవలేక విడవలేక తన కుటుంబం మొత్తాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉండడంతో అబ్బబ్బబ్బబ్బా అరుంధతి, నువ్వు అనామిక శరీరంలో నుంచి వెళ్ళిపోతున్నావని తెలుస్తుంటుంటే నేను ఆనందం తట్టుకోలేకపోతున్నాను. ఇక నువ్వు ఏమీ చెయ్యలేవు, నీ ఆత్మ పైలోకానికి వెళ్ళిపోతుంది. చిత్ర ఈ ఇంటి కోడలవుతుంది. ఆ తర్వాత బాగీని మూడు చెరువుల నీళ్లు తాగించి ఇంటి నుంచి గెంటెచ్చేస్తాను. ఆ తర్వాత వినోద్ చెప్పినట్టుగానే అమర్కి నాకు పెళ్ళవుతుంది. హ్యాపీగా అమర్తో లైఫ్ని ఎంజాయ్ చేస్తాను. పిల్లల్ని హాస్టల్లో పడేసి ఈ ముసలోళ్ళని ఓల్డేజ్ హోమ్లో పడేస్తే హ్యాపీగా నా అమర్ నేను మాత్రమే లైఫ్ని ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అరుంధతి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడే పగటి కలలు కంటూ మనోహరి తనలో తానే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇలా అరుంధతి అయితే బయటికి వస్తూ ఉండగా చిత్ర పెళ్లి గురించి మాట్లాడడానికి అమర్ ఇంటికి రమ్మన్నాడు కదా, అందుకోసం చిత్ర అయితే వస్తూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, what a scene Arundhati. ఇక నేను ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడే నీ ఎగ్జిట్ అని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నావు. చిన్నప్పటి నుంచి కూడా నీ మీద ఎక్కువగా బతకాలని ఒక కోరిక ఉండేది. ఇన్నాళ్ళకి నాకు ఆ కోరిక తీరుతుంది ఆరు. సారీ, బాయ్ బాయ్ అని చెప్పేసి ఇక అరుంధతి ఏమో గుప్తా గారి దగ్గరికి వచ్చేసరికి మన చిత్ర వచ్చేసి ఇంట్లోకైతే వెళ్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా గుప్తా గారు అరుంధతిని కొంచెం దూరంగా పక్కకైతే తీసుకుని వెళ్తారు. అది అనామిక ఉండే ప్లేస్ అన్నమాట. అక్కడికి తీసుకుని వెళ్ళేసరికి గుప్తా గారు, నాకైతే వెళ్ళాలని లేదు, కానీ నా కారణం చేత అనామికకి ఇబ్బంది పెట్టకూడదు, అందుకోసమే నేను సిద్ధమండి అని అనగానే అటులనే బాలిక తక్షణమే అనామిక శరీరం నుంచి విడుదల కమ్ము అని అనటంతో అనామిక కింద పడిపోతుంది. మునుపటిలాగా చీర కట్టుకొని కట్టు బొట్టుతో ఎంతో లక్షణంగా ఉన్న మన అరుంధతి ఆత్మ అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే గుప్తా గారు, బాలిక ఇక మనము పైలోకాలకు పోవుదము, దీన్ని పట్టుకో బాలిక అని అనగానే అలానే గుప్తా గారు అని చెప్పేసి మనసు నిండా ఎంతో బాధను దిగమింగుకుంటూ ఇక ఆ నెమలి పింఛాన్ని టచ్ చేయాలని చూస్తూ ఉంటుంది మన అరుంధతి అయితే. నెమలి పింఛం టచ్ చేసిన వితిన్ సెకండ్స్లోనే ధూమ్ తత ధూమ్ తత అని గుప్తా గారు పైలోకానికైతే వెళ్ళిపోతారు కదా. పైలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే యమధర్మరాజుతోటి ఇన్నాళ్ళకి నే మీరు అనుకున్నది నెరవైన నెరవేరవైన నెరవేరైనది కాబట్టి ఈ బాలికను ఇన్ని రోజులకి పైలోకాలకు తేగలిగాము అని చెప్పేసి అనగానే పక్కన ఉన్న విచిత్రగుప్త ఇక యమధర్మరాజుతోటి, గుప్తా గారు పాపం విచిత్రగుప్తులు వారు ఏదో చేశామని ఇంకేదో చేసినట్టున్నారు గురువుగారు అని అనగానే ఇక వెంటనే విచిత్రగుప్తులు నవ్వుకుంటూ ఉంటారు. ఏమిటి స్వామి, ఆయన ఎందుకు నమ్ము నవ్వుతున్నారు? ఈ బాలికను పౌర్ణమి తిథుల్లో పైలోకాలకు తీసుకుని రమ్మన్నారు, తెచ్చెదము అని అనగానే ఒకసారి అటు చూడు చిత్రగుప్త అని అనగానే అక్కడ ఆత్మ చీర కట్టుకుని ఉంటుంది కదా, కానీ ఒక్కసారి పైలోకాలకు వచ్చేసరికి మళ్ళీ అనామికలాగా ప్యాంటు షర్టు వేసుకుని కనిపిస్తుంది. ఇదేమిటి, నేను తీసుకుని వచ్చినది ఆ బాలిక ఆత్మ కదా, ఈ బాలిక ఆత్మ పైలోకాలకు రావటం ఏంటి? అంటే ఈ బాలిక ప్రాణత్యాగము చేసినదా అని అనగానే అవును, ఈ బాలిక ప్రాణత్యాగమే చేసినది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు అనామిక అంటుంది, నేను శరీరంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత నాకు మొత్తం అర్థమయ్యింది, నేను ప్రాణత్యాగం చేశాను. నా ఇప్పుడు నా భూలోకంలో శరీరం ఉంది, నా ఆత్మ వేరైపోయింది. కానీ అరుంధతి ఆత్మ శరీరం లేదు, ఆత్మ ఉంది. తనని నా శరీరంలోకి ప్రవేశపెట్టండి, ప్రవేశపెట్టండి. తను తన కుటుంబాన్ని ఎంతలానో కాపాడుకోవాలనుకుంటుంది. అక్కడ తను తీసుకున్న నిర్ణయాలు, తన తన అవసరం తన కుటుంబానికి ఇప్పుడు ఎంతో అవసరం ఉంది. నా ఆయుష్ ఇంకా ఉంది, కాకపోతే నేను ప్రాణత్యాగం చేశాను కదా, ఆ ఆయుష్ నా శరీరానికి ఇవ్వండి, ఆ ఆత్మ అరుంధతి ఆత్మకు ఇవ్వండి అని చెప్పేసేసి యమధర్మరాజుతోటి అనామిక అయితే అంటూ ఉంటుంది. ఆ బాలికే కాదు, ఈ రూపంలో ఉన్న బాలికలందరికీ కూడాను ఒకటే సాధు స్వభావం ఉంటుందనుకుంటా స్వామి అని చెప్పేసేసి ఇక మన గుప్తా గారైతే అంటూ ఉంటారు. అంతేకాదు, నేను నా ఆయుష్ ఉండంగా కూడా ప్రాణాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేశానే, ఆ ప్రయత్నం చేసిన వాళ్ళు తప్పకుండా కింద ఉన్న అరుంధతి వాళ్ళను శిక్షించాలి. అరుంధతి తన కుటుంబాన్ని ఎలా అయితే కాపాడుకుంటుందో నాకు ఇలాంటి పరిస్థితి తీసుకుని వచ్చిన వాళ్ళను కూడా వదిలిపెట్టదు. నాకు ఆ నమ్మకం ఉంది. అతి త్వరలోనే నన్ను సూసైడ్ చేసుకునేటట్టు ప్రేరేపించి నన్ను ఇంతలాగా మోసం చేసిన వాళ్ళు అరుంధతి కంట కనిపెట్టేటట్టు చేసి తన కుటుంబాన్ని కాపాడుకొని మనోహరికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుందో, నా నా మీద కుట్ర చేసి నన్ను మోసం చేసిన వాళ్ళకు కూడా తను అలాగే ఇక బుద్ధి చెప్పాలి, దయచేసి ఈ ఈ ఆత్మ యొక్క కోరికను కాదనకండి అని చెప్పేసి అనగానే, ఏమిటి బాలిక, ఏమిటి గుప్తా, ఆ బాలిక చేసుకున్న పుణ్యఫలం ఇదంతా కూడా. ఆ బాలికకు తన కుటుంబం మీద ఉన్న ఆశ, కోరిక, సంకల్పం మనము కూడా ఏమీ చేయలేకపోతున్నాము. ఆ బాలిక అనుకున్నదే సాధ్యమవుతుంది అని అనగానే, అయితే ఇప్పుడు ఏమి చేయమందరు గుప్తా గారు అని గుప్తా గారు అయితే యమధర్మరాజుని పైలోకంలో అడుగుతారు కదా, అయితే ఇక ఏమి చేసేదవు, ఆ శరీరంలోకి ఆత్మను ప్రవేశపెట్టాలి, కానీ దీనికి కొన్ని షరతులు అయితే ఉంటివి అని అనగానే, అటులనే స్వామి అటులనే అని చెప్పేసేసి చెప్పటంతో సరే అని చెప్పేసేసి మళ్ళీ భూలోకానికి వచ్చేస్తారు. భూలోకానికి వచ్చేసరికి మన అరుంధతి ఆత్మ చక్కగా శారీ కట్టుకొని మునుపటిలానే కనిపిస్తూ అటు ఇటు అటు ఇటు తన ఇంటి దగ్గరే తిరుగుతూ ఉంటుంది. ఒకప్పుడైతే పక్కింటి అక్కలాగా బాగీకైనా కనిపించేది కదా, ఇప్పుడు ఏ ఒక్కరికి కూడా కనిపించదు. అటు ఇటు అలానే తిరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ధూమ్ తత అని ప్రత్యక్షమవటంతో గుప్తా గారు వచ్చేసారా, గుప్తా గారు వచ్చేసారా, రాజుగారు నన్ను ఎప్పటికీ భూలోకంలోనే ఉండే వరం ఇచ్చారా, చెప్పండి గుప్తా గారు. అవును గుప్తా గారు, మర్చిపోయాను, ఒకప్పుడు నేను మా చెల్లికైనా కనిపించేదాన్ని, ఇప్పుడేంటండి మా చెల్లికి కూడా కనిపించడం లేదు అని అనగానే, నువ్వు ఇటులనే ఎవరికి కనబడవు బాలిక అని అనగానే, ఏంటి నేను ఎవరికీ కనబడనా, నేను ఎవరికీ కనబడక ఎవరి శరీరంలోకి లోపలికి ప్రవేశించక ఇక నేను ఇక్కడ ఏమి చేయాలి గుప్తా గారు, నా కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి అని అనగానే, బాలిక దానికి నువ్వు ఒక పరిష్కారం ఉంది అని అనగానే, చెప్పండి ఏంటి ఆ పరిష్కారం అని అనగానే, నువ్వు ప్రాణాన్ని విడిచిన వారము, నువ్వు ప్రాణాన్ని విడిచిన నక్షత్రము ఆ రెండూ కలిపి మరో మూడు దినాలలో రాబోతున్నాయి. ఆ మూడు దినాలలో రాబోతున్న గడియల్లో అక్కడ మీ ఇంట్లో వాళ్ళు కూడా ఒక కార్యం చేయాల్సి వస్తుంది. ఆ సమయంలో నువ్వు ఈ అనామిక శరీరంలోకి ప్రవేశించడానికి అనుమతి లభిస్తుంది. ఈ మూడు రోజులు నీ ఆత్మ ఆ ఇంటి చుట్టూతా తిరుగుతుంది, కానీ నువ్వు ఏ ఒక్కరికి కనిపించవు. అనామిక శరీరంలోకి వెళ్ళిన తరువాత అక్కడ ఉద్యోగము నాకు నచ్చలేదు కాబట్టి మళ్ళీ ఇచ్చుటకే విధులను నిర్వహించడానికి వచ్చి తిని అని చెప్పేసి ఆ కుటుంబంలోకి ప్రవేశించవచ్చు. కానీ ఈ మూడు రోజులు అక్కడ శరీరము, ఇక్కడ నీ ఆత్మ చాలా జాగ్రత్తగా ఉండాలి బాలిక, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనగానే, అలానే గుప్తా గారు, ఆ మనోహరి ఏం చేస్తుందో ఏంటో, ఇప్పుడు ఒకప్పుడు నా ఆత్మని నేను కాపాడుకోవాల్సి వచ్చింది, ఆత్మతో పాటు ఇప్పుడు అనామిక శరీరాన్ని కూడా మూడు రోజులు కాపాడుకోవాలి అని చెప్పేసేసి, ఇక ఈ మూడు రోజుల్లో వినోద్ ఎంగేజ్మెంట్ అవ్వకూడదు, వినోద్ పెళ్ళి అవ్వకూడదు అని అనగానే ఏమి జరుగునో చూసేదము అని చెప్పేసి గుప్తా గారైతే అంటూ ఉంటారు. ఇక మన అరుంధతి ఆత్మ మొన్న చిత్ర లోపలికి వెళ్తుంది కదా, ఇక వీళ్ళు చిత్ర మనోహరి ఇద్దరు ఒక గదిలో ఉండి అనామిక ఆత్మ వెళ్ళిపోయింది, అరుంధతి ఆత్మ వెళ్ళిపోయింది, చిన్న కొడలుగా వచ్చిన తర్వాత బాగిని గెంటేసేసి అమర్ని పెళ్లి చేసుకోవడమే మిగిలింది అని ఈ మనోహరి చిత్ర మాట్లాడుతున్న మాటలన్నీ కూడా మన అనామిక అయితే మన అరుంధతి అయితే వింటూ ఉంటుంది. వదిలిపెట్టను, మూడు రోజుల తర్వాత వచ్చిన తర్వాత నా భర్తకు నీ నిజస్వరూపం తెలిసేటట్టు తప్పకుండా చేస్తాను మనోహరి. ఈసారి మాత్రం ఇంకా గొప్ప సంకల్ప బలంతో అనామిక శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ప్రతి అడుగు కూడా నీ పతనానికి మాత్రమే ఉపయోగిస్తాను అని చెప్పేసి మనోహరి గురించి అయితే మన అరుంధతి ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటుంది. మరో మూడు రోజుల్లో నక్షత్ర బలము, తారాబలము, వారబలం ఇవన్నీ కలిసి వచ్చే క్షణంలో ఇక్కడ అయితే అనామిక శరీరంలోకి ప్రవేశించబోతూ ఉంటుంది. ప్రవేశించిన తర్వాత ఏం జరుగుతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఆత్మ తిరుగుతుంది కానీ పైలోకానికైతే వెళ్ళలేకపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.